శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని మనం వింటూ ఉంటాం. అంటే మంచైనా చెడైనా చావైనా బ్రతుకైనా ఆ శివుడి ఆజ్ఞ ఉండాల్సిందే. అయితే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి శివుని అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంటుంది. అయితే వాళ్ళకి గొడ్డలంత ప్రమాదం ఉంటే అది గోటితో పోతూ ఉంటుంది. అయితే ఆ రాశి జాతకులకు కోరికల్ని సాక్షాత్తు ఆ శివుడే తీరుస్తాడు. అయితే శివుడు తలుచుకుంటేనే అక్కడ నెరవేరుతాయని నమ్ముతారు కూడా. సమస్త జగత్తును పరిపాలించే రక్షించే దేవుడు శివుడు. స్త్రీ పురుషులను సమానమని చూపించడానికి శివుడు తన శరీరంలో సగభాగాన్ని శివ పార్వతీదేవికి ఇచ్చి శివ పార్వతులుగా ఉన్నారు. జ్యోతిశాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వాళ్ళకి శివ అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఏ రాశి వారికి శివుడి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది? అయితే ఆ ఆ రాశుల వాళ్ళని శనిదేవుడు కూడా తొందరగా ఇబ్బంది పెట్టలేడు. సాధారణంగా శనిదేవుడి యొక్క ఆ వీక్షణ అంటే ఆయన ప్రభావం గనక కొన్ని రాశుల మీద ఉంటే చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితులు నెలకొంటాయి. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న నాలుగు రాశులు ఎలా ఉన్నాయి అంటే ఆ రాశుల వాళ్ళకి శనిదేవుడు ఎక్కువగా ఇబ్బంది పెట్టడు. శివుడి ఆజ్ఞ శనిదేవుడికి ఈ నాలుగు రాశులకు సంబంధించి ఉండదు అంటూ మన జ్యోతిశాస్త్రం చెప్తోంది. మరి మొదటగా ఏ రాశి అంటే వృశ్చిక రాశి. ఈ రాశిని కుజుడు పరిపాలిస్తాడు. సహజంగా వీళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఎల్లప్పుడూ కూడా శివుడి ప్రత్యేక అనుగ్రహం వీరి మీద ఉంటుంది. వీరు పనిచేసే ప్రదేశంలో చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి శివుడి అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే వీరికి చేసే పనిలో కూడా శివత్వం అనేది వస్తుందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ వృశ్చిక రాశితో పాటుగా వృశ్చిక లగ్నం కూడా ఎవరికైనా ఉన్నా కూడా శివుని అనుగ్రహం వస్తుంది. ఇక తదుపరి రాశి మేషరాశి. మేషరాశి వారికి కష్టానికి ప్రతిగా నిలిచే రాశుల్లో వీరొకరు. అంటే కష్టపడి పనిచేస్తేనే ఫలితం ఉంటుంది అని నమ్మే వారిలో మేషరాశి వారు కూడా ఒకరు. కుజుడు పాలించే మేషరాశి కూడా జాతకులు ఎల్లప్పుడూ కూడా శ్రమకు ప్రాముఖ్యత ఇస్తారు. లోకాన్ని శాసించే శివుడికి ఇష్టమైన రాశుల్లో మేషరాశి కూడా ఒకటి. అంతేకాకుండా మేషరాశి వారు కష్టపడి పనిచేసే దానిలో ఎంతో సంతృప్తిని పొందుతూ వారి జీవితాన్ని సుఖమయం చేసుకుంటారు. తదుపరి రాశి కుంభరాశి. శని పాలిత రాశులలో వీరు కూడా ఒకరు. అంటే శని దేవుడు ఈ రెండు రాశులకు రాశ్యాధిపతి. ఒకటి కుంభం, మరొకటి మకరం. అయితే కుంభరాశికి శనిదేవుడు అధిపతి. శనిదేవుడు శివుడికి మహాభక్తుడు. అయితే మనందరికీ కూడా ఒక విషయం తెలిసింది ఏంటంటే వెంకటేశ్వర స్వామిని పూజించమంటారు శనిదేవుడి ఒక ఆ, చెడు నీచమైన దృష్టిని పక్కకు తీసేసేయడానికి. కానీ శనిదేవుడు పుట్టుకతోనే శివభక్తుడు అనమాట. ఎప్పుడైతే శివానుగ్రహం ఉందో అప్పుడే ఆయన శనికి సంబంధించి కొన్ని రాశులను పీడిస్తాడు. కానీ కుంభరాశికి ఆ ఒక్క ఫలితం అనేది దక్కదు. ఎందుకంటే ఆ ఇక్కడ ప్రతి ప్రతికూలత అనేది కుంభరాశి వారికి ఉండదు శనికి సంబంధించి. ఎందుకంటే కుంభరాశికి శని అధిపతి అన్నమాట. ఆయన రాశిని, ఆయన సొంత ఇంటిని, ఆయన స్వక్షేత్రాన్ని ఆయన అయితే పాడు చేసుకోడు కదా. గొప్ప భక్తుడైన శని భగవానుడికి శివునిపై ఉన్న భక్తి కారణంగా ఈశ్వరుడు అనే బిరుదు వచ్చింటే శనీశ్వరుడు అనే బిరుదు పొందాడు. కాబట్టే కుంభరాశి కూడా శివునికి ఇష్టమైన రాశి కింద పరిగణిస్తారు. అలాగే కుంభం ఎలాగో మకరం కూడా అలాగే అన్నమాట. శని మహాశివభక్తుడు కాబట్టి శివభక్తుడైన మ- ఆ, శనీశ్వరుడు మకర రాశికి అధిపతి కాబట్టి ఈ రాశి మీద కూడా శివుని ఒక చల్లని చూపు, శనిదేవుడి ఒక చల్లని చూపు ఉంటుంది. అందుకనే ఇప్పుడు చెప్పుకున్న నాలుగు రాసుల వాళ్ళకి శని ప్రభావం తక్కువగా ఉంటుంది, శ- శివుని యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది.